విద్యార్థులకు పాఠాలు బోధించే ఉపాధ్యాయుడు ఆడపిల్లలతో అసభ్యకరంగా ప్రవర్తన చేస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు ఉపాధ్యాయుడు శ్రీనివాస్ నాయక్ ని దేహశుద్ధి చేశారు. మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం సక్రునాయక్ తండాలో డిఎన్టీ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఓ కీచక ఉపాధ్యాయుడు విద్యార్థులకు నీలకు నీలి చిత్రాలు చూపిస్తూ అసభ్యకరంగా ప్రవర్తించడంతో పిల్లలు తల్లిదండ్రులకు చెప్పడంతో దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. అధికారులు స్పందించి ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు ఫిర్యాదు చేయడంతో జిల్లా విద్యాశాఖ అధికారి స్పందించి వెంటనే ఉపాధ్యాయుని సస్పెండ్ చేశారు.
నాలుగో తరగతి పిల్లలకి ఆగం చేసిండు, గిచ్చడం గిల్లడం అన్నీ ఆగం చేసిండు. మాకు తెలియక తీసిన వాళ్ళు మా పిల్లలు మాకు చెప్పలేకుండా వాళ్ళు అన్నీ దాచుకున్నారు. ఇక ఒక పిల్ల మాకు వచ్చి ఇంటికాడ చెప్పే వరకు మాకు ఇవాళ తెలిసింది కాబట్టి ఇక మా అందరికీ మా తండ్రులకు అన్ని పిల్లలకు స్టూడెంట్ వాళ్లకు అన్ని తీసుకొచ్చి ఇవాళ బాధ్యతగా అడిగినాం సార్కి. ఇలా ఉండొద్దు, ఆ సార్ మాకు అవసరం లేదు, ఈ తండ బాధ్యత మాకు వద్దు, ఇంకో సార్ రావాలని మేము కోరుకుంటున్నాం. మా పిల్లలు ఆగమవుతారు, మా పిల్లలు భయపడి ఇవాళ 4 రోజుల నుంచి స్కూల్కి రావట్లేదు, వాళ్ళకు జ్వరం వస్తుందని కోరుకుంటున్నాం సార్. పేరేమో సినిమా సారు అన్ని ఆగం చేస్తుండు, సినిమా సార్ అన్ని ఆగం చేస్తుండు.
శ్రీనివాస్
ఆయన వచ్చిన కాడ నుంచి ఒక పిల్లలైనా సరిగా బడికి రావట్లేదు. సినిమా సార్ వచ్చిన కాడ నుంచి మంచి బడి ఉన్నది. ఆ వచ్చిన కాడ నుంచి మా నలుగురు పిల్లలకి అన్ని ఆగం చేస్తుండు ఆయన. ఇక అన్ని కిటికీలు మూసుకొని ఆయన సీరియలు, అన్ని సినిమాలు, అన్ని ఏదేదో సినిమాలు, ఆయన కావాల్సిన సినిమాలు అన్ని చూపెడుతుండు ఆయన. ఆయన స్కూల్లో మాకు తెలియక ఇవాళ ఒక అమ్మాయి నాకు బయట పెట్టింది ఇవాళ. అదే మేము కోరుకుంటున్నా.